గే డేటింగ్ యాప్ లో డ్రగ్స్ కోసం వాడుతుండడం, డ్రగ్స్ లో రకాలున్నట్లే రకరకాల మనుషులు ఆ డ్రగ్స్ వాడుతుండడం, అందరూ డాక్టర్లు ఉండడం, కస్టమర్స్ లో కొందరికి హెచ్ఐవి రావడం, ఇలా ఒక్కటేంటి గలీజ్ దందా మాటున దాగున్న డర్టీ కంటెంట్ దిమ్మ తిరిగేలా చేస్తుంది. ఫ్లైట్ సింబల్ పెడితే ఎక్కడికో వెళ్తున్నట్లు, కానీ అక్కడ మాత్రం దాని అర్థం I want అని, రాకెట్ సింబల్ అంటే అవైలబుల్ అని అర్థం చేసుకుంటారు. ఇక పావురం సింబల్ అంటే ఆన్ the వేగా హ్యాపీగా ఫీల్ అవుతుంటారు. ఇలా సింబల్స్ ని డిఫరెంట్ గా అర్థం చేసుకునేది ఎక్కడనుకుంటున్నారా? Grindr గే డేటింగ్ యాప్ లో. కొడుకు డ్రగ్స్ తీసుకుంటున్నాడని, దానికి యాప్ ని వాడుతున్నాడని ఓ తండ్రికి అనుమానం వచ్చింది. ఆయన వెళ్లి పోలీసులకు చెప్పగా తమదైన స్టైల్లో ఇన్వెస్టిగేషన్ చేస్తే వినడానికే ఇబ్బంది కలిగే డర్టీ పిక్చర్స్ బయటపడ్డాయి. ఆ యాప్ లో వందలాది మంది అసహజ సంపర్కులే ఉన్నారనే వ్యవహారం మైండ్ పోయేలా చేస్తోంది. ఇంతటి డర్టీ కంటెంట్ ఉన్న ఈ కేసులో బయటకు వచ్చింది మరో అసహ్యం. అదే నిందితులు కన్జ్యూమర్స్ లో కొందరికి హెచ్ఐవి ఉండడం. ఇక ఈ కేసులో పది మందిని అదుపులోకి తీసుకున్న హైదరాబాద్ ఈస్ట్ జోన్ పోలీసులు అందులో ఓ డాక్టర్ కూడా ఉన్నట్లు తేల్చారు. బెంగళూరుకి చెందిన ఓ నైజీరియన్ ద్వారా ఇద్దరు పెడ్లర్లు డ్రగ్స్ కొనుగోలు చేస్తున్నట్లు వెల్లడించారు. యాప్ ని ఇలా కూడా వాడతారా? వాడే వాళ్ళు ఇలా కూడా ఉంటారా? ఇదెక్కడి కర్మరా బాబు అని అధికారులే అవాక్కయ్యేలా ఉన్నాయి వాస్తవాలు.